Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం మరొక భారీ శుభవార్త. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్కు సంబంధించిన కీలక ప్రకటన వెలువడించింది. పెన్షనర్ల ఖాతాలకు సకాలంలో పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ బదిలీ అయ్యేలా బ్యాంకులు నిర్ధారించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అన్ని బ్యాంకులు ప్రతి నెల చివరి తేదీలో లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్ జమ చేయాలని సూచనలు ఇవ్వడం జరిగింది. గత నెలలో ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన మనకు ఆఫీస్ మెమరాండం ప్రకారం పెన్షనర్లకు అనవసరమైన ఒత్తిడిని కలిగించే పెన్షన్ జాప్యం గురించి ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పెన్షన్కు సంబంధించిన ప్రభుత్వ మార్గదర్శకాలు చూసుకుంటే, కొత్త మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు ప్రతి నెల చివరి తేదీలో పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్ ఖాతాలో పెన్షన్ జమ అయ్యేలాగా చూసుకోవాలి. మెమరాండం ప్రకారం కేంద్ర ప్రభుత్వ సివిల్ పెన్షనర్లకు అధికృత బ్యాంకుల ద్వారా పెన్షన్ చెల్లింపు పథకం ప్రకారం అధికృత బ్యాంకుల యొక్క కేంద్రీకృత పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లు నెలవారీ పెన్షన్లు ఫ్యామిలీ పెన్షనర్లకు నెల చివరి పనిదినం నాటికి పెన్షనర్, కుటుంబ పింఛన్దారు ఖాతాలో జమ చేయాలి. మార్చి నెల పింఛన్ను ఏప్రిల్ మొదటి పని రోజున జమ చేయాలి అని మెమరాండం పేర్కొంది. పింఛన్ ఆలస్యమైన పింఛన్దారులు ఆందోళన. ప్రతి నెల వచ్చే పెన్షన్లో జాప్యం కారణంగా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలా పింఛన్ జాప్యం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఒత్తిడి వంటి నివేదికలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ ఫిర్యాదులను సీరియస్గా తీసుకున్న మంత్రిత్వ శాఖ పింఛన్ విడుదలలో జాప్యాన్ని సహించేది లేదని ఉద్ఘాటించింది. జారీ చేసిన మార్గదర్శకాలలో పేర్కొన్న సమయ పాలనను ఖచ్చితంగా పాటించాలని బ్యాంకులను అయితే ఆదేశించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం నుండి వచ్చిన శుభవార్త.